Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఈవినింగ్ క్లాస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇక పిల్లలు అయితే స్కూల్ నుండి వచ్చారు. ఈ రోజుకి లాస్ట్ అయిపోయినాయి కదా స్కూల్లో. ఇక స్కూల్ నుండి అయితే వచ్చారు చూడండి, ఇలా ఏ విధంగా చేసిర్రు. ఇక బట్టలు తీసుకొచ్చిన, బట్టలు మర్చేయాలి.
మమ్మీ ఒకసారి దగ్గరకు పెట్టలేదు, భయపడతలేదు.
ఇక ఆఫీసులేవా? హాయ్ చెప్పురి.
Hi
ఇక వీళ్ళిద్దరు అయితే ఇక్కడ ఆడుతున్నారు.
bye. Thank you friends.
ఇక ఇంకొక ఆమె అయితే ఇక టీవీ పెట్టుకొని కూర్చుంది. ఒక టీవీ ఉంటే సరిపోతుంది, టీవీ పెట్టుకొని కూర్చుంది ఇక్కడ. ఇక చూడండి, స్కూల్లో ఈరోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసిర్రు. కైట్స్ తయారు చేసి ఇచ్చిరంట, కైట్స్ తయారు చేసి ఇచ్చిరంట స్కూల్లో. అవి చూసింది, నేను ఇంటికి వచ్చి తయారు చేస్తా అనేసి మొత్తం ఇంటి నిండా పేపర్లు అవన్నీ చూడండి ఎట్లా వేసింది. మొత్తం ఇల్లు అంతా ఆగమాగం చేసి పెట్టింది. అవి చూపిస్తుంది, ఎన్ని పెట్టి అతుకు పెట్టేసింది చూడండి వాటిని. ఇవి తయారు చేసిన కైట్ అంట ఇది. ఈ కైట్ తయారు చేసింది, ఎన్ని పెట్టింది చూడండి వీటికి. స్కూల్లోనేమో ఇది చేసి ఇచ్చారు కైట్, దీన్ని తీసుకొచ్చింది ఇక్కడ అతుకు పెట్టింది. స్కూల్లో ఇలా టీచర్ చేసి ఇచ్చిందంట. దీన్ని లాగేస్తా అనేసి అన్ని ఇంటి నిండా వేసింది. గమ్ము, కత్తెర, పేపర్లు, పుల్లలు అన్నీ అయితే ఇంటి నిండా వేసింది. ఇక ఇక టీవీ పెట్టుకొని కూర్చున్నది. ఇప్పుడైతే ఈవినింగ్ పని స్టార్ట్ చేయాలి. నేను ఇంక ఈవినింగ్ పని అయితే ఏం స్టార్ట్ చేయలేను. ఇక పిల్లలకి పాలు పోసిన, ఇక అన్నం వండాలి. పొద్దున అదేంటిది ఉల్లాకు ఎగ్ అయితే కర్రీ చేసిన, అదే ఉన్నది కొంచెం. ఉల్లాకు ఎగ్ ఉంది, ఇదే కొంచెం ఉన్నది. ఇక మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిండు ఆఫ్టర్నూన్, నైట్ అయితే రానని చెప్పిండు. ఇక చూడాలి, ఇక మేమే కొంచెం అన్నం వండుకొని తినేయాలి. ప్లీజ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, చాలామంది చూస్తున్నారు కాకపోతే లైక్స్ కూడా ఇవ్వట్లేరు. ఒక లైక్ ఇవ్వండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి అయితే ప్రయత్నించండి ప్లీజ్ అండి. రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, చాలా అవసరం. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూ ఉంటాము. ఇప్పటివరకు అయితే మేము న్యాచురల్గా ఏ విధంగా ఉంటామో అవి వీడియోస్ తీసి అయితే పెడుతున్నాను. చాలామంది చూస్తున్నారు, లైక్స్ ఇవ్వడం లేదు. కనీసం వీడియోని కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఓపెన్ చేసి క్లోజ్ చేయకండి ప్లీజ్ అండి. కొంచెం వాచ్ టైం పెరుగుతుంది. మీరు ఒక లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. ప్లీజ్ మా ముగ్గురు పిల్లలతో మా రొటీన్ ఎలా ఉంటుంది, మాకు వచ్చే శాలరీ తక్కువ, దాంట్లో మా ముగ్గురు పిల్లల్ని మేము ఎలా చూసుకుంటాం ఏందనేసి వీడియోలో మొత్తం చూపిస్తుంటాం రెగ్యులర్గా. మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండండి. vlog అనేది కంటిన్యూ అవుతుంది చూడండి.
బట్టలు అయితే మర్చేసాను ఫ్రెండ్స్. ఇక బెడ్ అయితే మొత్తం దులిపేసాను. బెడ్షీట్ అయితే ఏమేయలేదు. రేపు ఎండిన తర్వాత అన్ని ఇద్దాం అనేసి అయితే బెడ్ బెడ్షీట్ అయితే ఏమేయలేదు. ఇక ఇవైతే కొంచెం పచ్చిగా ఉన్నాయి అనేసి ఇక్కడ ఆరేసాను. ఇప్పుడైతే ఇల్లు ఊడ్చుకోవాలి. ఇల్లు మొత్తం ముగ్గేసిన తర్వాత బాసనలన్నీ తోమాలి. అన్నం వండేసి పిల్లలకి తినిపించేస్తే అయిపోతుంది. వీళ్ళైతే ఇక ముగ్గురు కూర్చొని టీవీ చూస్తున్నారు. ఫ్రెండ్స్ ఇక అన్నం అయితే అయింది. ఈ కొత్త బియ్యం కదా, మస్తు తెల్లగా ఉన్నాయి బియ్యం మాత్రం. ఇచ్చేసి బాసనలు అయితే కడగాలి. బాసనలు ఉన్నాయి కొన్ని కొన్ని ఉన్నాయి ఈరోజు, ఏమి ఎక్కువ లేవు. తినిపించిన తర్వాత అన్నం ఒకసారి అయితే కడిగేస్తాను. అయితే ఊడ్చేసిన నీట్గా అయిపోయింది. ఎంతసేపు ఉంచాలి ఫ్రెండ్స్, మళ్ళీ పది నిమిషాలు అయితే మళ్ళీ అట్లనే చేస్తుంటారు. ఇక ఇప్పుడు తినిపించేసి పడుకోబెడితే ఎయిట్ థర్టీ అయిపోయింది. తినిపించేసి అయితే పడుకోబెడతా. ఇక వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా తినేసి బాసనలు కడిగేసి పడుకుంటే అయిపోతుంది. ఇక ఆయన అయితే మార్నింగ్ వస్తాడు. రేపు నుండి వాళ్ళకి హాలిడేస్. రేపు కిచెన్ అదంతా అయితే దులుపుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇక పిల్లలకైతే అన్నం పెట్టేశాను, ఇక తినిపించాలి ఇప్పుడు. కూర్చోరి, నీ ఫోన్ ఏడి పోదా, కూర్చో. ఏడేసినావు జేబులో తగ్గి.
ఇక నీ ఆటలు సాగవు జాకీ.
ఇక నువ్వు తప్పించుకోలేవు.
ఏ పెద్ద ఫస్ట్ కొంచెం కూరతో తిన్నాక పెరుగు వేసి పెడతాం. పిల్లలకైతే తినిపించాను ఫ్రెండ్స్. అలా తినిపించి నేను కూడా తిన్నాను. గ్యాస్ క్లీన్ చేసుకొని బాసనలు కడుక్కుంటా అయిపోతుంది. వాళ్ళకి పక్క వేయలేదు. ఇంకా బెడ్ మీద ఇద్దరు పడుకుంటారు. మా కన్నయ్య ఈరోజు సిక్స్ థర్టీ వరకు సిక్స్ వరకు పడుకున్నాడు. ఈవినింగ్ కొంచెం లేట్గా పడుకుంటాడు. వాళ్ళు బాసనలు కడిగేసి ఆయన కూడా నిద్ర వస్తుంది, పడుకోబెట్టచ్చు అనేసి నేను బాసనలు అయితే కడిగేస్తాను ఇప్పుడు.
ఫ్రెండ్స్, బాసన్లు కూడా అయిపోయినాయి. బాసన్లు అయితే అన్నీ తోమేశాను. ఇంకా పిల్లలైతే ఇంకా పడుకోలేదు. టెన్ థర్టీ అయిపోయింది టైము. నాకు నిద్ర వస్తుంది చూడండి ఏం చేస్తున్నా, నిద్ర వస్తలేదు ఇంక నాకు. టీవీ బంద్ చేయడం ఆలస్యం, వచ్చి పడుకున్నారు ఇప్పుడు. ఎందుకంటే రేపు స్కూల్ లేదు కదా అనేసి ఏమనలేదు, లేకపోతే నైన్ నైన్ థర్టీ వరకే పడుకోమంటే పడుకుంటారు. ఇక టీవీ అయితే పెట్టుకొని కూర్చున్నారు ఇంతసేపు. బంద్ చేయంటే బంద్ చేసి వచ్చి ఇప్పుడే పడుకున్నారు. బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. ఈ రోజుకైతే వీడియో ఇంతే.
Good night.
ప్లీజ్ నచ్చినట్లయితే Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Good night. So to tata you.
First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
So to tata see you.
Thank you, see you, tata అంట కన్నయ్య చెప్తున్నాడు. గుడ్ నైట్ చెప్తాడు.
Good night.
Thank you for watching.